నమస్తే, welcome to Rainbow Media. 16 నెలల కాంగ్రెస్ పాలనకు ప్రజలు విసిగిపోయారని, మళ్లీ కేసీఆర్ ను ముఖ్యమంత్రి చేసేందుకు సిద్ధంగా ఉన్నారని మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. ఈ నెల 27వ తారీఖున వరంగల్లో నిర్వహించే రజతోత్సవ వేడుకలకు సంబంధించి శుక్రవారం బోడుప్పల్, పీర్జాదిగూడ, ఘట్కేసర్ మున్సిపల్ కార్పొరేషన్లో ముఖ్య నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో అడుగడుగునా కష్టాలు ఎదురవుతున్నారని, ప్రజలు కలలుగన్న బంగారు తెలంగాణ మాయమవుతుందని అన్నారు. టీఆర్ఎస్ పార్టీని మరోసారి అధికారంలోకి తేవడానికి ప్రజలందరూ ఉత్సాహంగా ఉన్నారని, రజతోత్సవ సమావేశానికి స్వచ్ఛందంగా లక్షలాదిగా తరలివచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీర్జాదిగూడ మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, పార్టీ ప్రధాన కార్యదర్శి రఘువర్ధన్ రెడ్డి, మనోరంజన్ రెడ్డి, బాలరాజు, కూరెళ్ల ఉపేందర్, శ్రీనివాస్, రాధాకిషన్ రావు తదితరులు పాల్గొన్నారు.
అరే చెప్పాలి, బొట్టు పెట్టి పిలవాలి. నీకు 7 నియోజకవర్గాలు ఎక్కడ వస్తున్నా తెలుస్తలేదు. నువ్వు రోజు మల్లారెడ్డి ఎప్పుడు ఉండాలి. ఏంది అది?
నువ్వు ఏడ ప్రోగ్రామ్ చెప్పు, నాకు అందరూ చెప్తున్నారు. ఎప్పుడు ప్రోగ్రామ్ అని చెప్పు.
లోపల ఒకసారి, బయట ఒకసారి చేద్దాం.
పని చేయి, ఇగో.
చేద్దాం.
ఎక్కనా?
దయచేసి ఈరోజు మన గౌరవ మాజీ మంత్రివర్యులు మన ఎమ్మెల్యే గారు శ్రీ మల్లారెడ్డి గారు, అట్లాగే మన ఎంపీ కంటెస్టెంట్ గారు మన లక్ష్మారెడ్డి గారు, అట్లాగే బోడుప్పల్ పార్టీ మాజీ జెడ్పీటీసీ సభ్యులు, అట్లాగే బోడుప్పల్ అధ్యక్షులు సంజీవన్న గారు, అట్లాగే తోటి కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, అట్లాగే డివిజన్ నాయకులు, పార్టీ నాయకులు అందరికి పేరు పేరు నమస్కారాలు. ఈరోజు మన కార్యక్రమం పోస్ట్
ఉన్న వాళ్ళందరూ ఎందరైతే వస్తారో సగం మందిని మనం మళ్ళీ తీసుకుపోయి సత్తా ఉన్నాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, మరణ బోరుగా ఎంపీ ఎలక్షన్లు అప్పుడు మేము మెట్రో ఎక్కినాం, ఎల్బీనగర్లో మెట్రో ఎక్కినాం.
దానికి గౌరవ మన స్థానిక మేయర్, మాజీ మేయర్ జక్క వెంకటరెడ్డి గారు, మన జస్ట్ మిస్ అయిపోయిన మన ఎంపీ గారు లక్ష్మారెడ్డి గారు, అదే మాదిరిగా మా సంజీవ్ రెడ్డి గారు, మా మాజీ కార్పొరేటర్లు, మా స్థానిక రఘు, స్థానిక నాయకులు, మా సోదరుమణులు, పత్రికా మిత్రులు, మా సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్తలు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా నమస్కారం. ఏది ఏమైనా ఇలా 27 తారీఖు అంటే అందరు ఎదురు చూస్తుంది తెలంగాణ ప్రజలు, యావత్ ప్రపంచమే ఎదురు చూస్తుంది సభ ఎట్లయితుందని. ఎందుకంటే అంత ఆకర్షణ అయిపోయింది, అంత అట్రాక్షన్ అయిపోయింది 27 తారీఖు సభ. ఎందుకు? ఈ 16 నెలల కాంగ్రెస్ చేసిన పనులు, మొత్తం దరిద్రం అయిపోయింది 16 నెలలు. తెలంగాణ అంతా నీళ్లు లేవు, కరెంటు లేవు, ఎక్కడ లేవు, పంటలకు నీళ్లు లేవు, సాగునీరు లేదు, ఎరువులు సరిగ్గా దొరుకుతలేవు, కరెంటు సరిగ్గా వస్తలేదు, ప్రజలకు ఏమైనా 6 గ్యారంటీలు ఏమి లేవు, వాళ్ళు ఇచ్చినవి ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఇంత ప్రజలందరూ కూడా ఒక ఏమనుకున్నారంటే వాళ్ళ మాయమాటలు విని ఒక నమ్మిండ్రు, ఇవన్నీ స్కీమ్లు 6 గ్యారంటీలు ఇవన్నీ ఇస్తారు అనుకున్నారు. కానీ వాళ్ళంతా ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయాక మళ్ళా ప్రజలలో ఒక ఉద్యమం మాదిరిగా మళ్ళా మాకు కేసీఆరే కావాలి, మళ్ళా మాకు బీఆర్ఎస్ పార్టీ కావాలి, మాకు 10 ఏళ్ళు దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు మా కేసీఆర్ గారు అని పెద్ద ఎత్తున కేటీఆర్ కేసీఆర్ మళ్ళా రావాలని ప్రజలలో మొత్తం ఒక ఉద్యమం మాదిరిగా వచ్చేసింది. ఒక యుద్ధం అనుకో, ఒక యాగం మాదిరిగా ప్రతి ఇంట్లోకెళ్ళి మేము వరంగల్కి వస్తామని చెప్తున్నారు. వాలంటీర్గా సొంతంగా మేమే వస్తామని చెప్పి వస్తున్నారు. మీరందరూ కూడా 27 తారీఖు నాడు పెద్ద ఎత్తున మా ఎంకన్న మొత్తం మీకు మంచిగా ఏసీ బస్సులు అరేంజ్ చేస్తున్నాడు, బ్రహ్మాండంగా అన్ని ఆయన అరేంజ్ చేస్తాడు. మంచిగా ఆయన నంబర్లు కూడా ఇచ్చేసిండు, నాకు బస్సుల నంబర్లు ఇచ్చేసిండు, వాలంటీర్లు ఇచ్చేసిండు. మీకు ఏ తిప్పల కాకుండా కడుపులో పెట్టుకొని బంగారం లెక్క మీ కొడుకులను చూసుకున్నాడు, చూసుకుంటాడు. మంచిగా ఇంత మట్టి అంటనియడు, ఇంత ఎండదలగనియడు, మీకు మంచిగా భోజనానికి కూడా బ్రహ్మాండంగా చేస్తాడు. మీకు మంచిగా అందరూ కూడా తల్లి తండ్రి అందరూ కూడా గొప్పగా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. చలో వరంగల్, చలో వరంగల్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై బోడుప్పల్ పీర్జాదిగూడ, జై ఎంకన్న, జై లక్ష్మణ, జై తెలంగాణ, జై కేసీఆర్, చలో వరంగల్, చలో వరంగల్, చలో వరంగల్, జై కేటీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కార్పొరేట్ పీర్జాదిగూడ, జై పీర్జాదిగూడ, చలో వరంగల్,
మంత్రివర్యులు శ్రీ చామకూర మల్లారెడ్డి గారు, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ తరఫున MP contestant candidate Shri Ragi Laxma Reddy గారు, అట్లాగే మా పార్టీ గౌరవ మాజీ కార్పొరేటర్లు, మా పార్టీ ప్రధాన అధ్యక్షులు అందరికీ ఈరోజు చలో వరంగల్ పోస్టర్ ఆవిష్కరణ అందరి సమక్షంలో పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం ప్రతి ఇంటి నుంచి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా లక్షలాదిగా తరలి వచ్చేదానికి బ్రహ్మాండంగా చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. గత 14-16 నెలల నుంచి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని దాంట్లో విఫలమైంది. ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఈ యొక్క ప్రభుత్వం కొనసాగించకపోతుంది. అందువల్ల ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత చాలా తొందరగా మూటగట్టుకున్నారు. అందుకని మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం కోసం ఆవిర్భవించిన పార్టీ, ఎంతైతే నిష్ఠతోటి ఉద్యమం చేసిందో అంతే నిష్ఠగా పరిపాలన కూడా చేసింది. 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ వజ్రోత్సవాలు ఘనంగా మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. వాటన్నిటికి కూడా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నాం. ప్రతి ఇంటి నుంచి ఒకరు స్వచ్ఛందంగా తరలి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.